హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక తెలంగాణలోనే విద్యార్థులకు ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే విద్యార్థులకు తెలంగాణ సర్కార్ ఏం గుడ్ న్యూస్ చెప్పింది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో బడి గంట మోగే సమయం అయింది. జూన్ 12 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోనే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇక్కడి నుంచి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులను కూడా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు తాజాగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సమగ్ర శిక్షా పథకంలో భాగంగా 210 పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చింది. 2025-26 సంవత్సరానికి గాను విద్యార్థులను పాఠశాలల్లో చేర్చుకోవాలని స్పష్టం చేసింది. ఇక 2025-26 విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ స్కూళ్ళల్లో కీలక మార్పులను చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. రాష్ట్రంలోని ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇక నుంచి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులను కూడా నిర్వహించాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఆ శాఖ అధికారులకు ఉత్తర్వులు జారీ చేసింది. సమగ్ర శిక్షా పథకంలో భాగంగా 210 పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు నిర్వహించాలని పేర్కొంది. ఇక మరోవైపు తెలంగాణలో ఇవాళ నుంచి అంగన్వాడీ కేంద్రాలు ప్రారంభం అయ్యాయి. చిన్నారులకు తెలంగాణ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు గ్రౌండ్ welcome చెప్పారు. మొదటి రోజు ఎగ్ బిర్యానీ చిన్నారులు తిన్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆదేశాల మేరకు తొలి రోజు పిల్లలకు ఎగ్ బిర్యానీ పెట్టారు. అంగన్వాడీ కేంద్రాలలో ఎగ్ బిర్యానీ పెట్టడం తెలంగాణ చరిత్రలో ఇదే మొదటిసారని పలువురు అభిప్రాయపడుతున్నారు. తెలంగాణలోని అంగన్వాడీ కేంద్రాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ముఖ్యంగా చిన్నారుల ఆహారంపై ఫోకస్ పెట్టింది. చిన్నారుల మెను రోజు కూడా ఒకే విధంగా కాకుండా సాధ్యమైన చోట వీలైనప్పుడల్లా చిన్నారులకు వెరైటీ ఫుడ్ అందించాలని ఈ మేరకు మహిళా శిశు సంక్షేమ శాఖ నిర్ణయించింది. ఇందులో భాగంగానే తొలి రోజు ఎగ్ బిర్యానీ పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. అంగన్వాడీలో చిన్నారుల అడ్మిషన్లు, అటెండెన్స్ పెరగాలంటే మంచి నాణ్యతమైన పౌష్టిక ఆహారం, బలవర్ధకమైన ఆహారం పెట్టడంతోనే సాధ్యమని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మంచి ఫుడ్ పెట్టడం ద్వారా చిన్నారులను ఆకర్షించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. అందుకే ఎప్పటికప్పుడు మెనూ మారుస్తుంది.